Hi friends, welcome to Chef Pavan Boda. ఇవాళ స్పెషల్ ఓ 15 కిలోల వరకు ఫంక్షన్స్లలో, అంటే ముఖ్యంగా తెలంగాణలో ఫంక్షన్స్లలో చేసుకునే మటన్ తలకాయ గ్రేవీ కర్రీ చెప్తాను. ఫ్రెండ్స్, స్మాల్ రిక్వెస్ట్, ఏం అనుకోకండి, ఈ కర్రీని కట్టెల పొయ్యి మీద చేశాను, అందువలన కెమెరా ట్రైప్యాడ్ పెట్టడానికి ఛాన్స్ లేదు. వీడియో చాలా బాగా వచ్చింది, కానీ కొన్ని చోట వీడియో షేక్ అవుతుంది, గమనించండి. ముందుగా జస్ట్ హాట్ వాటర్లో ఓ 15 కిలోల మటన్ తలకాయ ముక్కల్ని వేసి ఓ గంట పాటు బాగా ఉడికేంత వరకు బాగా మరగబెట్టండి. ఫ్రెండ్స్, బై మిస్టేక్లో కూడా బోటి కర్రీ లాగా ఉడకబెట్టి హాట్ వాటర్ బయటికి తీసేయకండి. ఈ తలకాయ కర్రీలో ఉన్న వాటర్ ఓడబోయకండి, ఎందుకంటే ఇదే హాట్ వాటర్లో ఉన్న మిశ్రమంలోనే ఈ కర్రీని ప్రాసెస్ చేయాలి. మటన్ ఉడకబెట్టిన తర్వాత ఓ పావు కేజీ గ్రీన్ చిల్లీస్ని చల్లేసి ఓ 2.5 కిలోల వరకు ఆనియన్స్ వేయండి. 2.5 కేజీ ఆనియన్స్ వేశాక ఓ 100 గ్రామ్స్ వరకు పుదీనాకుల్ని, అలాగే కొద్దిగా కొబ్బరి పొడిని చల్లేసుకోవాలి. కొబ్బరి పౌడర్ వేశాక ఓ 100 గ్రామ్స్ వరకు ధనియా పౌడర్ని వేసి ఓ 50 గ్రామ్స్ వరకు పసుపు పౌడర్ని చల్లేసుకొని ఓ 50 గ్రాముల వరకు మటన్ కర్రీ మసాలాని వేసి ఓ కిలో వరకు home made ginger garlic paste వేసి బాగా కలిపి ఓ 5 నిమిషాల పాటు కుక్ చేయండి. 5 మినిట్స్ తర్వాత ఓ 3 లీటర్ల ఆయిల్ని ఇప్పుడే తప్పకుండా వేసి మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ ఓ 2-3 నిమిషాల పాటు కుక్ చేయండి. ఫ్రెండ్స్, 2-3 మినిట్స్ తర్వాత తగినంత కారం అంటే ఓ 250 గ్రామ్స్ వరకు వేసి బాగా కలిపి ఓ 2 నిమిషాల పాటు కుక్ చేయాలి. 2 మినిట్స్ తర్వాత తగినంత సాల్ట్ని యాడ్ చేసి బాగా కలిపి ఓ 5 నిమిషాల పాటు కుక్ చేసి చివర్లో కొద్దిగా కొత్తిమీర ఆకుల్ని చల్లేసి సర్వ్ చేసుకోండి. By the way friends, small request, ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Chef Pavan Boda.